హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మీ అందరి కోసం మా వంటింట్లో నేను చేసి చూపించబోయే రెసిపీ ఆకాకరకాయలతో మరో కొత్త ఫ్లేవర్తో ఆకాకరకాయ ఇగురు చేసి చూపిస్తానండి. ఇది చాలా చాలా బాగుంటుంది. సీజన్ కూడా అయిపోతుంది కదా, అందుకే ఫైనల్గా ఒకసారి చేద్దామని మళ్ళీ ఆకాకరకాయలతోనే ఒక కొత్త ఫ్లేవర్తో నాన్ వెజ్ని మించి ఉండే టేస్ట్తో ఈరోజు ఈ కర్రీ చేస్తున్నాను. అందుకే మీ అందరికీ కూడా ఒకసారి ఈ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ముందుగా ఒక పావు కిలో ఆకాకరకాయల్ని ఇలా పొడవుగా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసి పెట్టాను. అలాగే సన్నగా తరిగిన ఒక కప్పు ఆనియన్స్, అలాగే చిక్కగా తీసుకున్న కొంచెం చింతపండు గుజ్జు, అలాగే కొంచెం కరివేపాకు, ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు కూడా తీసుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు, మీ ఇష్టం, మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఒక టమాటాను కూడా తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక స్పూన్ గసగసాలు వేస్తున్నాను. అలాగే ఈ కొబ్బరి ముక్కలు, ఒక 1 స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీరా, అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసేసి ఇప్పుడు ఈ టమాటాను కూడా ఇలా వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసి పక్కకు పెట్టుకుందాము. ఇదే ఈ కర్రీకి మసాలా. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలు, అలాగే కొద్దిగా జీరా కూడా వేసుకొని కొద్దిగా ఇలా చిటపటలాడిన తర్వాత ఈ కరివేపాకు పచ్చిమిర్చిని కూడా వేసేసి ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఈ ఆనియన్స్ని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక చిటికెడు పసుపు వేసేసి మూత పెట్టి ఆనియన్స్ని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుందాము. చూడండి, మనకు ఆనియన్స్ ఇలా కలర్ మారేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి దీన్ని కూడా ఒక నిమిషం మూత పెట్టి మగ్గనిద్దాము. ఇప్పుడు మనకి ఆనియన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత ఈ ఆకాకరకాయ ముక్కల్ని కూడా ఇలా వేసేసి ఒక స్పూన్ సాల్ట్ కూడా వేద్దాము. సాల్ట్ వేయటం వల్ల మనకి తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుని ఫ్లేమ్ మిడిల్లో పెట్టుకుని ఈ ముక్కల్ని ఆయిల్లో బాగా మగ్గనిద్దాము.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి దాదాపుగా ఒక 5-6 నిమిషాలు మనం ఫ్రై చేసుకోవాలి. ముక్కలు అనేది 80% వరకు మనకి కుక్ అయిపోవాలి. చూడండి, మనకి ఆల్మోస్ట్ 80% వరకు కూడా ఈ ముక్కలు అనేవి మగ్గిపోయినాయి ఆయిల్లోనే. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక 1.5 స్పూన్ వరకు కారం పొడి వేసుకొని బాగా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని కూడా వేసేసి బాగా కలుపుకొని ఒక పావు స్పూన్ ధనియాల పొడి, అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ గరం మసాలా కూడా వేసేసి ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసుకుందాము. చేసుకొని కొద్దిగా వాటర్ పోసి ఒకసారి ఈ స్పైసెస్ అంతా బాగా మిక్స్ అయిన తర్వాత మూత పెట్టి ఒక్క నిమిషం ఈ మసాలాతో పాటు ఆకాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకుందాము. చూడండి, మనకు ఆయిల్ అంతా రిలీజ్ అయిపోతుంది. అంటే మనకి మసాలా కూడా బాగా వేగింది కదా. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని ఇలా వేసేద్దాము. వేసి బాగా కలుపుకొని ఇప్పుడు మరో కప్పు వాటర్ కూడా పోసుకుందాము. ఈ స్టేజ్లో పులుపు కారం అనేది మీ టేస్ట్ తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని మనం పులుపు వేసాం కదా, అందుకని మరొక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్లేమ్ మిడిల్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు అయితే సరిపోతుంది మనకి. ఉడకనిద్దాము. ఇలా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టి ఉడకనిద్దాం. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసేసి మరొక 2 నిమిషాలు ఫ్లేమ్ లోలో పెట్టుకొని ఈ కర్రీ అనేది దగ్గర పండిద్దాము. చూడండి, మనకి గ్రేవీ కూడా చిక్కబడిపోయింది కదా. ఇలా ఆయిల్ అంతా పైకి పైకి రిలీజ్ అయిపోయి మనకు కావాల్సిన థిక్నెస్ వచ్చే వరకు ఓపెన్ చేసి ఉంచేద్దాము.
ఇప్పుడు మనకి ఇగురు అనేది దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక 2 పచ్చిమిర్చి చీలికలు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మనకి చూడండి ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయి కలర్ఫుల్గా రెడీ అయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసి కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా ఇదండి ఈరోజు మా ఇంట్లో నేను చేసే మంచి మసాలా ఫ్లేవర్తో ఆకాకరకాయ ఇగురు చేశాను. తప్పకుండా ఈ సీజన్ అయిపోయే లోపల ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ని మించి ఉంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ అందరికీ ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.